कंस पर धूमलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय भवानी, जय शिवाजी, जय शिवाजी।
జై శ్రీరామ్. రాబోయే తెలుగు సంవత్సరాది క్రోధీనామ సంవత్సరంలో శ్రీరామనవమి పండగకి చురుగ్గా పనులు జరుగుతున్నాయండి. ఇదే క్రమంలో మన హైందవ శక్తి తరపున శ్రీమతి ప్రసన్న గారు తమ బృందంతో కలిసి గోటి తలంబరాల కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ గోటి తలంబరాల కార్యక్రమం ఏమిటంటే, ఎటువంటి యంత్రాలు వాడకుండా కూడా వడ్లని సేకరించి ఆ వడ్లని బియ్యంగా చేతులతోనే వలిసేటటువంటి కార్యక్రమమే ఈ గోటి తలంబ్రాల కార్యక్రమం. ఈ కార్యక్రమానికి కావలసినటువంటి ముడి పదార్థం వడ్లు. అంటే ఈ ముడి పదార్థమైనటువంటి వడ్లను కూడా ఎటువంటి యంత్రాలు కూడా వాడకుండా పొలంలో నుండి వేరు చేసి వాటిని భద్రపరిచి ఒక శుభముహూర్తము చూసి వాటిని తమ గోటితో వలుస్తారు. ఈ కార్యక్రమంలో ప్రసన్న గారు తమ సభ్యులతో కలిసి ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం చండ్రుపట్ల గ్రామంలో ఉన్నటువంటి వరి మాగాణిలోకి వెళ్ళి తమ బృందంతో కలిసి వరి కంకులను చేతులతో వేరు చేయడం చేశారు. అంటే చేతులతో వేరు చేసినటువంటి వరి కంకుల్ని ఇందాక మనం అనుకున్నట్ల ఒక శుభముహూర్తం చూసి గోటితో మాత్రమే ఈ వడ్లని బియ్యంగా మారుస్తారు. ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు, మన విస్సన్నపేట ఇన్ఛార్జ్ శ్రీనివాస గారు, మన మహిళా అధ్యక్షురాలు అయినటువంటి శ్రీమతి ప్రసన్న గారు, అదేవిధంగా మొదటి నుండి మనం చేసినటువంటి కార్యక్రమాలకి ఆకర్షితులయ్యి మనకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు శ్రీ పులపాక బాబు గారు, కందుకూరి మోహన్ గారు, ఇంకా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇటువంటి కార్యక్రమాలు గతంలో మన హైందవ శక్తి చేస్తుంది, ప్రస్తుతము చేస్తుంది, భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు చేసి మరింత హిందుత్వాన్ని సపోర్ట్ చేస్తూ
శ్రీరామ జయ రామ
ఆహా, ఫోటో కాదు వీడియో.
భారతీయత సంప్రదాయాన్ని, సంస్కృతిని కాపాడుతుంది.
జయ జయ రామ.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 జై శ్రీరామ్.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై.
ఎటు నుంచి అటు బాగుంటుందా, ఇటు బాగుంటుందా? అటు దగ్గర అటే బాగుంటుందా? అటే ఎక్కువ ఉంటుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 ఇప్పుడు నుంచోండి ఫోటో.
శ్రీరామ జయ రామ జయ.